వెళ్ళగలిగే శక్తి ఉన్నటువంటి యువశక్తిని కోల్పోతున్నాం మనం. ప్రతి సంవత్సరం దాదాపు 1,00,000 మంది దాకా యువత ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడి చనిపోతున్నారు. సో మనం ప్రమాదరహితంగా రోడ్ల పైన మనం ప్రయాణం చేయాలంటే మనం ఏం చేయాలి? మనకు ఉన్నటువంటి మినిమం అవగాహన అంటే ప్రభుత్వం దానికి ఖచ్చితంగా ఇది కరోనా లాంటి భయంకరమైన మహమ్మారి వచ్చినప్పుడు కూడా అంతమందిని మనం కోల్పోలేదు. సో ఇదంతా మనం ఆలోచించాలి. మనం అందుకనే ఎక్కువ యువశక్తిని మనం కోల్పోతున్నాం. దేశం రేపు పొద్దున ముందు తీసుకువెళ్ళే బాధ్యత కలిగినటువంటి యువతను కోల్పోతున్నాం. కాబట్టి వీళ్ళని కాలేజీ లెవెల్ నుంచే అవేర్ చేసి వాళ్ళ ద్వారా కొద్ది కొద్ది గొప్ప తక్కువ చదువుకున్నటువంటి వాళ్ళ పేరెంట్స్ కూడా వీళ్ళ ద్వారా ఆ రోడ్డు భద్రతా నియమ నిబంధనలు, దాన్ని తీసుకోవాల్సినటువంటి ఈ నెల మొత్తం రోడ్డు భద్రతా మాసోత్సవాల పేరు మీద జరుపుకుంటాం. సో మనము తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే రోడ్డు భద్రత అనేది మన అందరి బాధ్యత అని మనం అందరూ తెలుసుకోవాలి. ఈ 1,80,000 మంది ప్రతి ఒక్కరూ చనిపోవడము ఎంత బాధాకరమైన విషయం అంటే దానివల్ల భారతదేశ జీడిపి కూడా ప్రభావితం అవుతూ ఉంది, ఇంతమంది యువతను మనం కోల్పోతున్నాం వల్ల. సో రేపు పొద్దున ఫ్యూచర్లో యువతని మన దేశాన్ని మనం ఇంకా డెవలపింగ్ కంట్రీ స్టేజ్ నుంచి డెవలప్డ్ కంట్రీ స్థాయికి ఎదగాలంటే యువత కీలక పాత్ర పోషిస్తుంది అందులో. సో యువతను కోల్పోతున్నాం అంటే అన్ని తెలివితేటలు, ఇంత టాలెంట్ కలిగినటువంటి యువత కేవలం నిర్లక్ష్యం వల్ల రోడ్డు పైన వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి, భద్రతా నియమ నిబంధనలు తెలియకేం కాదు, అందరికీ తెలుసు. తెలిసి కూడా నిర్లక్ష్యంతో పాటించకపోవడం వల్ల ప్రమాదానికి గురి కావడం, ఆ ప్రమాదంలో వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం, వాళ్ళ కుటుంబానికి వేదన మిగిల్చడం, ఇవన్నీ మేము తరచూ చూస్తూ ఉన్నాం అన్నమాట. సో వీటన్నిటిని మనం ఎలా అరికట్టాలి అంటే మీ అందరూ మిమ్మల్ని అందరినీ ఆలోచింపజేయాలి, తద్వారా ప్రమాదాలు నివారించాలి. సో అందుకనే ఈ అవగాహన సదస్సులు మీ కాలేజీలో మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఆలోచింపజేయాలనే తపనతో ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమం చేపడుతుంది. సో మీకు అవసరమైనటువంటి ఈ ముఖ్యమైన అంశాలు మనకు మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి 2 గంటలకు ఒకరు చనిపోతున్నారు, ప్రతి గంటకు ఒక యాక్సిడెంట్ జరుగుతూ ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. మనం దేశవ్యాప్తంగా చూస్తే 1,80,000 మంది ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి మనకు 20,000 మంది దాకా గాయపడుతున్నారు, 8,500 మంది ప్రాణాలు కోల్పోతున్నారు కేవలం ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదాల బారిన పడి. అంటే గంటకు ఒకరు చనిపోతున్నారు, ప్రతి గంటకు 2 యాక్సిడెంట్లు అవుతున్నాయి కేవలం ఆంధ్రప్రదేశ్లో.
Anantapur జిల్లాలో ప్రతిరోజు ఒకరు చనిపోతున్నారు. 360 మంది ప్రతి ఏటా ఓన్లీ Anantapur జిల్లాలో చనిపోతున్నారు. అంటే రోజు ఒకరు ప్రమాదాల బారిన పడుతూ చనిపోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళ వల్ల వాళ్ళ డిపెండెంట్స్, ఆ కుటుంబాలు ఎంత అవస్థల పాలవుతున్నాయి అనేది మేము చూసి చూసి, సరే దీన్ని ఎట్లా, సరే పోలీస్ కంట్రోల్ చేస్తే ఇప్పుడు మీ పేరెంట్స్ అనే వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఏదో వాళ్ళు వర్కింగ్ ఉమెన్స్ అయ్యుండొచ్చు మీ పేరెంట్స్, లేదంటే మీ ఫాదర్ బై ప్రొఫెషన్గా ఏదన్నా డ్రైవర్గా ఉండొచ్చు, రకరకాల పనులు చేసుకుంటున్నారు. బట్ అందరూ రోడ్ల పైన వెళ్ళాల్సిందే. ఏ పని చేసుకుంటున్నా వాళ్ళు ఇంకొక ఇండస్ట్రీలో పోయి పని చేయాలన్నా వాళ్ళు వయా రోడ్డు పైన వెళ్ళాలి, అదే two wheeler or four wheeler. లేదు వాళ్ళు ప్రొఫెషనల్ పోతే డ్రైవర్స్ అయ్యి ట్రావెల్స్లోనో లేకపోతే వాళ్ళు స్కూల్ బస్సుల్లోనో కాలేజ్ బస్సుల్లోనో డ్రైవర్లు పనిచేస్తూ, లేకపోతే వాళ్ళు స్వయంగా ఏదైనా టాటా ఏస్ లాంటిది పెట్టుకొని గూడ్స్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి పనిచేస్తుంటారు, ఏదో ఒక వర్క్ చేస్తుంది, వెహికల్ యూజ్ చేస్తున్నా కానీ సరే మీరందరూ వాళ్ళతో ఈ తెలుసుకున్న మీ అంశాల మీద వాళ్ళతో ప్రామిస్ చేయించుకోవాలి. సేఫ్టీ గేర్ అనేది చాలా అవసరం. ఎందుకంటే పొరపాటు ప్రమాదం అనేది ఎవరికి కావాలని ఎవరు చేయలేరు. పొరపాటున జరిగినా కానీ సరే తగు జాగ్రత్తల్లో మనం ఉంటే భగవంతుడు కూడా తెచ్చేయలేని విలువైన ప్రాణాలు మనం కాపాడుకోగలుగుతాం. మనం చదువుకొని మనకి ఇంకా విచక్షణ ఉంది కదా, కొద్దిగా మనకు మామూలు వాళ్ళకి తేడా ఉండాలి కదా. సో ఇప్పుడు మనం టెక్నాలజీ పెరిగింది, అద్భుతమైనటువంటి రోడ్లు వేసుకున్నాం, హై స్పీడ్స్ ఉన్నటువంటి వెహికల్స్ వాడుతూ ఉన్నాం. గతంలో లాగా ఏదో ప్రమాదం జరిగితే చిన్న చిన్న కంకర రోడ్లు, గతుకుల రోడ్లు, గుంతలు.